కూటమి ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు అయితే వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి కూటమి ప్రభుత్వము. అంతా కూడా చాలా ఆర్గనైజ్డ్గా, ప్లాన్డ్గా చేస్తున్నారు. యాక్చువల్గా నేను డిఎస్సి ఆస్పిరెంట్నే. నేను I'm from Visakhapatnam. I'm Lalitha Sivajyothi Dariguppala, district fourth rank, school assistant English వచ్చింది నాకు.
Okay madam.
యాక్చువల్గా నేను we are very much happy. ఎందుకు అంటే ఆ, నేనే కాకుండా నా ఫ్యామిలీని కూడా నేను ఒక ప్రౌడ్ ఫీలింగ్ తీసుకొచ్చాను అన్న ఒక మూమెంట్లో మేము ప్రజెంట్ ఉన్నాము. అంటే మచ్ అవైటెడ్ మూమెంట్ అన్నమాట ఇది.
మేడం, మొత్తం డిఎస్సిలో పదిహేను వేల మంది పైగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోబోతున్నారు, ఎలా అనిపిస్తుంది మేడం?
యాక్చువల్గా డిఎస్సి అనేది మనకి ఆంధ్ర సివిల్స్ అంటారండి. ఆంధ్ర సివిల్స్ అంటే సివిల్స్కి ఎంత వాల్యూ అయితే ఉంటుందో డిఎస్సి ఆంధ్రాలో అంత పవర్ఫుల్గా తీసుకుంటారు. ఆస్పిరెంట్స్ కూడా అంత ఇదిగానే ప్రిపేర్ అవుతారు. సో మచ్ అవైటెడ్ మూమెంట్ అని అందుకే ఇందాక మీతో అన్నాను నేను. ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి మేము వెయిట్ చేస్తున్నాం ఈ నోటిఫికేషన్ కోసం. ఫైనలీ వచ్చింది. And we thank we thank the Andhra Pradesh government అనమాట. ఎందుకు అంటే విత్ ఇన్ నో టైం, అంటే వెరీ లెస్ టైంలో ఇంత in spite of so many court cases, ఇంత కోర్ట్ కేసెస్ జరిగినా కూడా చాలా వెల్ ప్లాన్డ్గా, ఆర్గనైజ్డ్గా విత్ ఇన్ నో టైం వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చే కంప్లీట్ చేసి పోస్టింగ్స్ కూడా ఇస్తున్నారు. We thank honourable Chief Minister Chandrababu Naidu sir and Nara Lokesh గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు, deputy C M.
Okay madam, ఈరోజు ఉపాధ్యాయులు కావాలన్న కల నెరవేరబోతుంది అంటారా?
Thank you. తప్పకుండా అండి. ఎందుకంటే మేము సర్వీస్ చేయాలనుకుంటుంది ఆ, అంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలని టీచర్స్, ప్రతి టీచర్ కోరుకుంటారు. మా ఇంట్లో మా పిల్లలు ఎంతో, స్కూల్లో పిల్లలు కూడా మాకు అంతేనండి. వాళ్ళ భవిష్యత్తు చక్కదిద్దడంలో మేము హండ్రెడ్ పర్సెంట్ మా కృషి మేము చేస్తామండి.
మేడం, మీ మీరు ఉపాధ్యాయులు కావాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నారు?
నేను యాక్చువల్గా నాకు ఆ, చిన్నప్పటి నుంచే మా మదర్ చెప్తూ ఉంటారు, మా పేరెంట్స్ చెప్తూ ఉండేవారు, అంటే టీచర్ అవుతాను. ఎందుకంటే మా గ్రాండ్ ఫాదర్ కూడా లాంగ్వేజ్ పండిట్ అని, టీచర్. ఆయన నుంచి నేను ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. సో అలా నేను టీచింగ్ ప్రొఫెషన్లోకి వచ్చానండి.
ఓకే మేడం, లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది?
చాలా అద్భుతంగా ఉందండి. ఎందుకంటే ఆయన చాలా కమిటెడ్ లీడర్స్. లోకేష్ గారు చాలా కమిటెడ్ లీడర్. ఎందుకంటే ఆయన ఒక అనుకున్నారు, ఆ, ఏదైతే అనుకున్నారో రాగానే అది నెరవేర్చారండి. మా డిఎస్సి ఆస్పిరెంట్స్ నిజంగా we are very much thankful to sir, Education Minister and I T Minister Lokesh గారు. Thank you.
Okay madam, thank you.